హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని చెప్పి. ఆ విషయం ఏంటంటే, పేరెంట్స్ యొక్క వాల్యూ మనకు తెలుస్తుంది కదా, అది కొన్ని కొన్ని సందర్భాలను బట్టి, కొన్ని చోట్ల కొంతమంది మనుషుల్ని బట్టి కూడా చాలా బాగా అర్థమవుతుంది. జనరల్గా ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి అర్థమవుతుంది కదా. ఆ సిచ్యువేషన్ ఒకటి నేను చూసిన కళ్ళారా. అదేంటంటే, మా ఇంటి పక్కల ఒక అన్న ఉంటాడు. అన్న వాళ్ళ అమ్మ వయసు బా దాదాపు అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు అట్లా ఉంటాయి. ఆమెకు కొంచెం హార్ట్ ప్రాబ్లం అని ఈ మధ్యకాలంలో తెలిసింది. కానీ వయసు నాకు తెలిసి ఎగ్జాక్ట్గా ఏజ్ తెలియదు, కానీ ఎక్కువనే ఉంటాయి, ఇంకా నేను చెప్పిన దానికంటే ఎక్కువనే ఉంటాయి. ఆమె స్టిల్ ఆమె హెల్త్ హెల్త్ ప్రాబ్లం వచ్చే వరకు, అప్పటి వరకు అంటే అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు, అప్పటి వరకు మా ముందు చాలా కష్టపడింది. అంటే నేను పెరిగినప్పటి నుంచి, నాకు ఆలోచన జ్ఞానం ఉన్నప్పటి నుంచి చూసాను నేను. నేను చూసినప్పటి నుండి మా అమ్మ వాళ్ళు కానీ ఆమె కానీ కంటిన్యూస్గా ప్రతిరోజు పని పోయి కష్టపడేటోళ్ళు. అంత కష్టపడి మొన్నటి వరకు కష్టపడిన ఆమె ఆమె గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిస్వార్థంగా ఉంది అన్నమాట. ఆమె హెల్త్ ఖరాబ్ అయ్యేసరికి కొన్నిసార్లు హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. పోయిన ప్రతిసారి ఏమంటున్నారంటే, హార్ట్ ప్రాబ్లం ఉంది, ఏమన్నా చేయడానికి కూడా ఈమె ఏజ్ ఎక్కువైపోయింది, సో ఏం చేయడానికి రాదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. కానీ ఆమెకు ప్రతిసారి ఆయాసం అవ్వడం, ఇబ్బంది అవ్వడం అట్లా జరుగుతుంది. సో అట్లయిన ప్రతిసారి పోవడం, అప్పటికి ఏదో కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకోవడం, రావడం ఇట్లా జరుగుతుంది. అట్లా అవుతున్న క్రమంలో ఒక నాలుగైదు సార్లు పోయి వచ్చిన తర్వాత, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అట్లే సేమ్ ప్రాబ్లం అయ్యి మళ్ళీ పోవాల్సి వచ్చినప్పుడు ఆమె ఆటోలో కూర్చొని ఏడుస్తుంది కదా. అసలు ఆమె ఏడుపును చూస్తే, చూసిన అక్కడ ఉన్న చూసిన ప్రతి ఒక్కరూ హృదయం కరిగి ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె ప ఆమె ఎట్లా ఏడుస్తుందంటే, నేను బ్రతకడం వల్ల, వినండి బాగా, ఆమె ఏడుపు ఆమె బాధల్లో ఏంటంటే, ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఆమె కొడుకు కష్టాన్ని చూడలేక నేను చనిపోయినా బాగుండు అని దారుణంగా ఏడుస్తుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే, పేరెంట్స్కి పిల్లలు కష్టపడటం చూసే టయానికి వాళ్ళు చావునైనా కోరుకుంటారు, కానీ పిల్లల కష్టాన్ని భరాయించలేరు అని. సో అంత గొప్పవాళ్ళు మన పేరెంట్స్.